Hello everyone, welcome to Pranavi Memories. ఏం జరుగుతుందో మీ ఎవరికి అర్థం కావట్లేదు కదా. ఏంటంటే దివ్య బర్త్డే అనమాట. ఈ వ్లాగ్ మొత్తంలో దివ్య బర్త్డేని మేము త్రీ డేస్ సెలబ్రేట్ చేసుకున్నాము. అదంతా మీరు చూస్తారు. ఇప్పుడైతే నైట్ సర్ప్రైజ్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళామన్నమాట. చూడండి, ఫుల్ భయపడిపోయింది.
ఒకటి ఇంట్లో పడిపోయి కింద ఓపెన్ అయిపోయింది.
నాకు సంబంధం లేదు.
అసలు ఈ కథ ఏంటి, గోలేంటి?
అమ్మయ్య వచ్చిందిలే. ఓకే ఫైనల్ గా
కొంచెం దడ పుట్టింది కదా నాకు అసలుకి.
నీకేం తడపట్టలేదా?
అయ్యమ్మా. అంతా ఓకే, అంతా ఓకే.
నీకు పుడితే నాకు పుట్టినట్టేగా.
Happy birthday.
Thank you.
అడిగిపోతామే నీ Birthday నే అంతా ఓకే ఏమైంది కాక, అందుకే బెల్లం పట్టుకొని వచ్చాను, నువ్వు నమ్మమని.
కాదే, మీకు ఇలాంటి తిక్క ఆలోచన ఎందుకు వచ్చింది?
అది
భార్య బర్త్డే అంటే
భర్త కష్టపడుతున్నారు,
భర్త తుడుచుకుంటున్నారు, చేసుకుంటున్నారు,
కష్టపడుతున్నారు. అయ్యో జాగ్రత్త.
కష్టపడుతున్నా సురేష్.
ఏముంది వాటరా?
ఒకటి చాలబ్బా. ఆహా కాదు,
ఇందో ఏదో చెప్తాడని నేను రికార్డింగ్ పట్టుకొని ఉంటే
ఏ ఆయన ఎప్పుడు చెప్పుకుంటారులే తర్వాత, మాకు సంబంధం లేదు కానీ హ్యాపీ బర్త్డే బంగారం.
ఏ కాదు, చెప్పి చెప్పినట్టయితే కనుక ఫుల్గా అసలు రెడీ అయ్యి లిప్స్టిక్ కూడా వేసుకొని రెడీగా ఉండేదాన్ని.
అలాగే తయారు చేద్దామని రేపు అనుకున్నా.
అలాగే రేపు అనుకుంటే మీ ఆయన నో అన్నారు.
మనం వెళ్దామబ్బా.
నేను రెండు వారాల నుంచి బతులాడాను తెలుసా.
ఏమొద్దే, ఎందుకే చెప్పవే, మనం అందరం బయటికి వెళ్దాం.
పాపం ఇప్పుడు అంతా సురేష్ మీద వేసేస్తున్నారు అసలు.
ఏదో ఒకటిలే, మాకు ఎవరొకరు దొరకాలి కదా, మళ్ళీ పార్టీ రాదు కదనే.
దొరకాలి కదా, రాదు కదా మరి. అందుకే ఎవరో ఒకరు ఎత్తుతారు.
అదే అన్న, దాన్ని ఎవరో ఒకరు ఎత్తుతారు, అది బెటర్.
పెద్దదో చిన్నదో బావో అక్కో.
ఇక్కడైతే నిద్రపోతుందిలే పాపం.
అదిగో చెప్పారా, ఎవరో ఒకరు ఎత్తుతారని.
ఎత్తారు.
ఎవరు ఎత్తారు? అది అసలు ఇప్పుడు మా అమ్మకు వచ్చింది చూడు, అసలు కింద అక్కడి నుంచి ఏమీ లేదా బుచ్చమ్మ రేపు అని అంటే, అమ్మ రేపు గుడికి వెళ్తాలేమా అని అన్నాను.
బర్త్డే ఏది నేను చూసుకుంటాను.
ఇప్పుడు వచ్చింది ఆమెకు ఎక్కడ లేని ఊపు వచ్చింది చూడు. ఇప్పుడు ఇంకా
కేక్ తీసుకొచ్చాం,
ఝాన్సీ వచ్చింది.
ఇదిగో.
ఝాన్సీ
అబ్బో అబ్బో,
మరి తెగపోతేట
అది
ఇటు కూడా చూపెట్టండి ఆంటీ నా వ్లాగ్లో.
మీరు మీరు రావట్లేదు ఎవరు, అందుకని.
ఇదిగో
అదిగో మాధురి, ప్రత్యూష.
కాదే ఆంటీ నా వ్లాగ్ నా నా వ్లాగ్లో పెట్టవే, మంచిగా చూపెడతా ఆంటీ ఫేస్.
నువ్వు తెలుసు, నువ్వు ఫస్ట్ టైం అయినా నీ గురించి అన్ని తెలుసు. అమ్మ అమ్మ అసలు ఇంకా సీలింగ్ చూపించట్లేదు వాళ్ళ, లేకపోతే ఫోన్ ఆడబెట్టింది ఆడ తిరిగింది.
అదే కదా, అదిగో కేకు, బెలూన్లు
జాగ్రత్త బంగారు. అమ్మ ఏది మా నీలిమక్క కానీ ఒక వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కరు కూడా ఎత్తలేదు, మరి ఇంత తూచన్నారు, నలుగురు ఉన్నారు
అన్నీ వస్తాయి అంట.
కదా
వేసేసిందమ్మ స్టాంపు. నాదే కాదు పాపం, మాధురి కూడా కష్టపడింది. ఓకే,
మాధురి వీళ్ళిద్దరే, నేను వెనకాల జస్ట్ పార్టిసిపేట్.
పాప ఎంత కష్టపడ్డా
మీ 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 ఇద్దరం కష్టపడడానికి మానిటర్ చేసేది ప్రత్యూష.
మానిటరా పాడా పార్టిసిపేట్ వెనకాల.
అది
నిజం ఒప్పుకోవాలి.
అది.
వచ్చాము. వాళ్ళ వాళ్ళు కూడా వాళ్ళు
అమ్మా నీలిమక్క చేయలేదు, నీలిమక్క ఎత్తలేదు మా ఫోను, నా సంబంధం లేదు మా.
అదిగో ఎత్తింది.
ఎత్తిందా?
కొడుతుంది ఇప్పుడు వచ్చి మరి.
ఎత్తకపోతే మేము ఇండియా వచ్చి మరి కొట్టాం. అది రాలేమనుకుంటున్నారేంటి అసలు ఒక్కొక్కళ్ళు?
రాలేమనుకుంటున్నావా?
రావనుకుంటున్నావా రాలేమనుకుంటున్నావా?
Yes, happy birthday to you, happy birthday to you,
Happy birthday happy birthday to you, Happy birthday dear Divya, happy birthday to you.
Birthday dear Divya, happy birthday to you.
Are you one? Are you two? Are you A
ఆ డైట్ అక్కర్లేదు కదా బిడ్డ.
ప్రేమలో
కింద చిన్న బెర్రీ పెట్టారు.
అదే
ఏ
దాని అరుపులకే ఎక్కువ.
గంధం కాదు సురేష్, అది గంధం
అదే కదా నాకు నాకు టేస్ట్ ఎలా ఉందో.
అవి బాగుంది,
యూట్యూబ్ వ్యూవర్స్కి
కొత్త కేక్ అంటే తీసుకొచ్చాను, మ్యాంగో కోకోనట్.
బాగుంది. కానీ కోకోనట్ అసలు ఏం తెలియట్లా, మంచిగా ఉంది.
అవునా?
గొంతు ఎప్పుడు గొంతు మా ఆయన ఎప్పుడు గొంతు పట్టుకుంటాడు.
ఏంటమ్మా దాని గొంతేం బోదులే
రావే.
కాదు, నువ్వు కూడా క్రీమ్ ఒకటి పెట్టేటరా, కేక్ పెట్టాలి కానీ.
నాకు నీ కోమచ్చా బంగారం, నాకు అది తెలియదు, నీ మీద నీకు పెట్టుకోండి.
హలో, కేక్ మధ్యలో ఉంది.
జున్ను నిద్రపోయాడు అంటే జున్నుకి చెప్పలేదు.
ఏం చేస్తున్నా? నీ హ్యాపీ బర్త్డే కూడా అయిందిగా అమ్మా, నాకు చూడలేదు కదా.
నే నేను మాత్రం కొడుతున్నా, నన్ను అడగద్దు అంటున్నా, అది సంబంధం లేదంటే.
హ్యాపీ బర్త్డే సురేష్ మాత్రం.
అది
ఆహా, ఆంటీ మీ తరపు నుంచి కూడా ఏమైనా ఉంటే చెప్పండి.
ఏంటి ఏంటి తెలుసా, ఈ పిల్ల వచ్చిన తర్వాత నన్ను అసలు పట్టుకోవడం మానేశాడు.
ఆ పిల్ల ఎవరో కాదండి, నేనే. సురేష్ నన్ను ఎక్కువ పట్టించుకొని ఝాన్సీని పట్టించుకోవట్లేదంట, అందుకని సురేష్ని బాగా వేసుకుంటుంది అనమాట. అది జోక్స్ అవంతా. మేమంతా ఇలాగే సరదా సరదాగా ఉంటాం కదా. ఇప్పుడైతే నైట్ టైం ఒంటి గంటన్నర అవుతుంది, వన్ థర్టీ అరౌండ్ అవుతుంది అనమాట. ఆ టైంకి ఏమైందంటే ఇప్పుడు మీకు ఒకటి చెప్పనా ఇక్కడ, అంటే ఒక స్టోరీ అనమాట. స్టోరీ అంటే పెద్ద స్టోరీ ఏం కాదులేండి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఈ వ్లాగ్ నేను ఇప్పుడు మేము తీస్తున్న టైంకి మీరు చూ మీరు అబ్జర్వ్ చేస్తుంటే సుష్మా ఇండియా వెళ్ళిపోయింది ఆల్రెడీ. సుష్మా ఉండింటే ఆబ్వియస్గా బర్త్డేకి సుష్మా కూడా వచ్చేది కదా. సో సుష్మా వెళ్ళిన తర్వాత వన్ అండ్ హాఫ్ వీక్ ఏమో ప్రణీత్ ఇండియా ట్రావెల్ చేస్తున్నారు. సో అప్పుడు ఏంటంటే ప్రణీత్ దివ్య అడిగిందంట, లైక్ ప్రణీత్ రేపు వెళ్తున్నావు కదా ఎన్నింటికి బయలుదేరుతావు ఏంటి అంటే నేను ఫైవ్ ఓ క్లాక్కే వెళ్ళిపోతాను అన్నాడంట. అయితే పిల్ల పిల్లలుండి సుష్మా ఉన్నప్పుడే సిక్స్ థర్టీకి వెళ్ళారు ఎయిర్పోర్ట్కి, నువ్వెందుకు ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోతావు అని అడిగితే సుష్మా వెళ్ళేటప్పుడు ఏంటంటే ప్రత్యూష ఏడవడానికి, అంటే ప్రత్యూష సుష్మా ఏడ్చుకోవడానికి ఒక గంట టైం ఇచ్చాను వాళ్ళిద్దరికి. సో అందుకని చెప్పి వాళ్ళకి ఆ టైము సరిపోయింది. ఇక నా నేను వెళ్తుంటే ఏమైనా నరసింహ వచ్చి ఏడుస్తాడా ఏంటి అని అన్నాడంట దివ్యతోటి. అందుకని చెప్పి బ్యాచ్ మొత్తం నైట్ వన్ థర్టీకి వెళ్ళి కాసేపు ప్రణీత్ నువ్వు వెళ్తున్నావు కదా కాసేపు ఏడ్చేసి వెళ్తామని చెప్పి వచ్చామన్నమాట. ప్రణీత్ అందుకని పడి పడి నవ్వుతున్నాడు. ఇలా ఉంటుందండి మా సరదా అసలు.
పోతాడు
వెనకాల నారా, ముందు సురేష్, మేము మోరీస్ లైన్ లో కార్నర్ లో ఉంటాము.
కాదు, టాటా వీడుకోలు.
ప్రణీత్ తెలుసా, ఐదు బావుకే వెళ్ళిపోతాడు.
ఏ మేము నాలుగు బాకే లెగుస్తాం అబ్బా రేపు.
దీనమ్మాయి దీనమ్మాయి కూడా లేదు.
చలో జాగ్రత్త ప్రణీత్, జోక్స్ పాట చాలా జాగ్రత్త, సుష్మా జాగ్రత్త.
కీస్ అంటమ్మా.
సుష్మా దగ్గరికి వెళ్తున్నా జాగ్రత్త.
దగ్గరికి వెళ్తున్నావు జాగ్రత్త అంట.
సుష్మా కాదు, సుష్మా ఉంటాడు.
మా నాన్న ఉంటుంది, మా చెల్లి ఉంటుంది, మా అమ్మ ఉంటుంది, మా అత్త ఉంటుంది, మా మామ ఉంటాడు.
ఆ ఇప్పుడు నిజంగా కాదు నుహా, నువ్వు ప్రణీత్ ప్రణీత్ ఇప్పుడు నువ్వు పడిన దానికి కాదు, రేపు ఇది తెలిసిన తర్వాత వాళ్ళందరూ నీ వీపు మోగిస్తారు చూడు, అప్పుడు ఉంటుంది
ఇంతమంది మధ్యలోకి వెళ్తున్నాను చెప్పండి.
చూడు అది ఉంటుంది.
నీకు నిజంగా తప్పకుండా
ప్రత్యూష ప్రత్యూష స్పీకర్ లో మాట్లాడు
నేను వేరే వేరే మెడల్ పట్టేసిన అని చెప్పిన.
చెప్పింది ఆల్రెడీ.
అంటే వాళ్ళ
అదే ఎంతో మంది
అట్లీస్ట్
మైండ్ సెట్ చేశాడు వాళ్ళని.
హిట్ అదే లేదనుకో నిజంగా పడతాయి.
కానీ నువ్వు వెళ్ళేటప్పుడు మేము న్యూస్ స్ప్రెడ్ చేసేస్తాం.
కింద పడ్డాడు.
నువ్వు నువ్వు అక్కర్లేదు, నువ్వు వెళ్ళంగానే స్పీకర్ ఆన్ చేయి. ప్రత్యూష ఇక్కడి నుంచి అడిగిద్ది ప్రణీత్ తగ్గిందా మన బటర్ఫ్లై అని.
అక్కడ మా అత్తమ్మ కింద పడిపోతే బాధతో నేను కింద పడ్డా.
చెప్పలేదు పాపం ఆపుకుంది.
అయ్యా
అత్త అల్లుళ్ళు మంచి సింక్ లో
సింక్ లో
అసలు అత్త
ఉన్నారు,
ఉన్నారు.
అల్లుడు ఇంకా
అదే అసలు
సింక్ లో ఉన్నారు అసలుకి.
చెప్పలా పాపం, పిల్ల టైట్ గా ఉంది, చెప్పొద్దన్నాడు.
చెప్పొద్దు అన్నాడు కదా,
ఆల్రెడీ మొన్న దీని హరి గురించి చెప్పారని నన్ను వేసుకుంటున్నారు. ఇంక ఇప్పుడు ఇది చెప్పారు అనుకో మా ఆయన నన్ను ఇట్లా కుదరండి.
అందుకని చెప్పలేదనే తప్పితే లేకపోతే పాపమే అని కాదు.
పాపం ఎందుకు?
పాపం అని కాదు, దానికి తెలియాలి కదా ఏనంత పాపం అనేది. అందుకది
ఇదైతే దివ్య బర్త్డే రోజు ఈవినింగ్ అనమాట. దివ్య వాళ్ళేమో డిన్నర్కి వెళ్ళారు, మమ్మల్ని కూడా రమ్మంటే నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్దాంలే, మీరు ఫ్యామిలీతో స్పెండ్ చేయండి అని చెప్పాము. మేమేమో అప్పటికప్పుడు అనుకొని ఇంకా ఫుడ్ తెప్పించుకొని చూడండి.
వీళ్ళిద్దరు you know, వాళ్ళిద్దరు బ్లే బ్లే, వాళ్ళ ముగ్గురు ముచ్చట్లు, వీళ్ళిద్దరు వంటలు, నేను మాత్రం వీడియో.
ఎవరొకరు ఒకటి ఉండాలి కదా.
పరోటా,
మేము కష్టపడి చేయలేదు,
పప్పు, ఇవన్నీ కూరలు. అంత
ఎవడో వండింది తీసుకొచ్చి మేము వడ్డిస్తున్నాం.
ఎంత బిజీ బిజీగా ఉందంటే ఇల్లు. మేము ఎంజాయ్ చేస్తున్నాం మంచిగా.
కానీ ఇట్లానే బాగుంటుంది, మనం అందరం కలిసి చచ్చినా కలవట్లేదు తెలుసా.
దివ్య వాళ్ళు కూడా డిన్నర్ అయిపోయాక ఇంకా మేము అందరం ఇక్కడే ఉన్నామని తెలిసి వచ్చేసారు. ఇదిగో జున్నుగాడి జున్ను చూడండి. ఇంకా అందరు కలిసి పిల్లలు ఆడుకుంటున్నారు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారో చూద్దామా. కార్డ్స్ ఆడుతున్నారు చూడండి, ఒక రేంజ్లో ఆడుతున్నారు, చాలా సీరియస్గా ఆడుతున్నారు అనమాట. నేను దివ్య మాత్రం కూర్చొని వీళ్ళు ఎలా ఆడుతున్నారో చూస్తున్నాము, ఎందుకంటే నాకు కార్డ్స్ ఆడడం రాదు, నాకు రాదు, దివ్యకి రాదు.
హలో అండి, ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చామా అనుకుంటున్నారా? మేమైతే దివ్య బర్త్డే సెలబ్రేషన్స్కి వచ్చామన్నమాట. చూడండి, దివ్య బర్త్డే సెలబ్రేషన్స్ ఎక్కడ చేసుకుంటున్నామంటే సమ్ డౌన్ టౌన్ డౌన్ టౌన్కి వచ్చాము. ఇప్పుడు దివ్య బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. Hello everyone, welcome to Pranavi Memories. ఇవాళ అయితే ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? Divya birthday. So Divya birthday కోసం మంచి
This is successfully celebrating third day. Day before yesterday, yesterday, and today also successfully third day.
so actually Divya birthday నిన్న అనమాట. సో మొన్న చేసుకున్నాం, నిన్న చేసుకున్నాం, ఇవాళ చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇంకెన్ని రోజులు చేసుకుంటామో తెలియదు. సో ఇప్పుడైతే మేము సహారా రెస్టారెంట్ కి వచ్చాము. వచ్చి మంచిగా కూర్చున్నాము. సో ఇప్పుడు నిదానంగా మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసి ఉంటాం. చలో, Happy birthday Divya, happy birthday Divya.
First అయితే దివ్య వాళ్ళు వచ్చారు, తర్వాత మేము వచ్చాం, మా తర్వాత బ్రహ్మ వాళ్ళు, హరి వాళ్ళు, అట్లా అందరు ఇంకా వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ రాఘవ్ మాధురి ఇంకా రావాలి జస్ట్. సో ఇక వచ్చిన తర్వాత అందరం కలిసి ఇంకా పలకరించుకోవడం, పిల్లలందరికీ ఒక టేబుల్ ఇచ్చేసాం, మేము పెద్దవాళ్ళందరూ ఒక టేబుల్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా మీరు చూస్తే సుష్మా ప్రణీత్ కోసం ఒక రెండు చైర్లు అయితే పెట్టామన్నమాట. మేమైతే ఇవాళ వచ్చింది మెడిటేరియన్ కుజిన్ అనమాట. బేసికలీ మెడిటేరియన్ ఫుడ్ ఉంటుంది. నాకు కొత్తేనండి, నేను అంటే ఫలాఫల్ అవి తిన్నాను కానీ బట్ కంప్లీట్ మెడిటేరియన్కి వచ్చి తినడం అంటే ఫస్ట్ ఫస్ట్ టైం. మా పాతింటి దగ్గర కపోడికాయ ఉండేది. నరసింహ అయితే రెగ్యులర్గా వెళ్ళేవాడు అప్పట్లో, కానీ నేను చాలా తక్కువ, నేను మోస్ట్లీ ఇండియనే తినేదాన్ని. ఎందుకంటే మీకు చెప్తూ ఉంటాను కదా విరాట్ అదే ట్రై చేస్తాడు ఇట్లా అని. బట్ ఇక అందరితో పాటు ఈ మధ్య చాలా డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ ట్రై చేస్తూ ఉన్నాము. ఇంక ఇప్పుడు చూసారా నరసింహ రాఘవ్ కూడా వచ్చారు. వాళ్ళు ఏం తెచ్చారో మీకు అర్థమైపోయి ఉంటుంది. రెగ్యులర్గా పార్టీస్ బాగా ఎక్కువైపోయాయి మాకైతే. ఏంటంటే ఇంకా లిటరలీ వీకెండ్ వీకెండ్ ఏదో ఒక పార్టీ ఉంటుంది. మోస్ట్లీ పార్టీకి వెళ్తూనే ఉన్నామన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఐదర్ ఇంట్లో గ్యాదరింగ్ లాంటి పార్టీ, లేదా పిల్లల పార్టీ, లేదంటే ఇట్లా మేము బయట రెస్టారెంట్స్లో ఇట్లా చేసుకున్న పార్టీస్ అన్నీ అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఏంటంటే వీక్ అంతా టైరింగ్ ఉన్నా కానీ వీకెండ్ వచ్చేసరికి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
నానా వాడికి అది కావాలంట.
I want something.
తీసుకుందులే, పద వెళ్ళి కూర్చోపో first.
Why are you taking video? No video.
I want to show how you trouble అమ్మా.
No. I want.
Cheers, cheers, cheers. Happy birthday Divya.
మేము చేసామే.
చూపెడతా చూడండి, ఇదేంటి తెలుసా? సాల్ట్, ఇది సాల్ట్, ఇది పెప్పర్. మన లిప్స్టిక్ లేదా నెయిల్ పాలిష్ లాగా ఉన్నాయి చూడండి. సూప్ అంట.
ఫుడ్ అయితే చాలా బాగా ఆర్డర్ ఇచ్చాము. అంటే అందులో కూడా నాకైతే కొన్ని కొన్ని నచ్చాయి, కొన్ని కొన్ని నాకు అర్థం కాలేదు. బేసికలీ అది అంతే ఉంటుందేమో కానీ, అంటే మనకు తెలియని ప్లేస్, మనకు తెలియని ఫుడ్, మనకు అంత ఐడియా ఉండదు కదా. బట్ వీళ్ళందరికీ అయితే కొంచెం ఐడియా ఉంది, మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట.
బిల్లు కోసం కొట్టుకుంటున్నా, బిల్లు కోసం కొట్టుకుంటున్న ఫ్రెండ్స్.
Hello hello hi. మా పిల్లలు ఏం తిన్నారో తెలీదు. ఎప్పుడు బయటకు వచ్చినా వీళ్ళని వీళ్ళకి వదిలేస్తున్నాం ఫ్రీగా. వాళ్ళు ఏం ఆర్డర్ ఇచ్చుకుంటున్నారో ఏం తింటున్నారో వాళ్ళకే తెలియాలి. We never know. Aditya తిన్నావా నాన్న ఏమన్నా? Aditya Virat best friends.
నేను అందుకనే సపరేట్ పెట్టాను.
ఇక్కడ ఝాన్సీ చూడండి, ఎప్పుడు నా బ్లాగ్ తీస్తున్నా జుట్టు అల్లుకుంటూ ఉంటుంది.
చెప్పాలి.
అంటే నీ నీ స్టైల్ చూపెడుతున్నానే.
లేదు,
ఏం నరసింహ, నీ కార్డ్ ఎక్స్పైర్ అయిపోయిందా? అక్కడ చూడండి, ఫైనల్ గా గెలిచింది సురేషే. బిల్ ఆయనే కడతాడంట. అసలు మమ్మల్ని ఒప్పుకోవట్లేదు. హలో,
ఎవరి కోసం పెట్టాడు? పెళ్ళాం కోసమే కదా.
అయ్యా
ఎందో పెద్ద మంచి ఫార్టీ ఇయర్స్ ఒకసారి వచ్చింది. ఫార్టీ
నీ ఫార్టీ అని నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, నువ్వే చెప్పాలి.
అయితే కంట్రీలో కట్టి
కానీ సుష్మన్ బాగా మిస్ అవుతున్నాను. వీళ్ళందరూ మిస్ అవుతున్నారా లేదో నాకు తెలీదు.
మిస్ మిస్ అవుతుందని చెప్పి చెప్పి ఇగో ఇటు చూపిస్తాను, ఉండండి ఒక నిమిషం.
ఎన్ని తిన్నదా అంటావా?
ఏది రివర్స్ ఇదే?
ఇప్పుడు కూడా బ్రహ్మ పక్కన ఒక చైరు, దీని పక్కన ఒక చైరు, ఎవరికంటే ప్రణీత్ కోసం, సుష్మా కోసం. అక్కడ బాటిల్ కూడా ఓపెన్ చేసి తాగినవి తాగనివి అన్ని పెట్టారు.
అంటే ఈ దేశంలో ఏ ఏ ఏజ్ లో
ఝాన్సీ పాపం, ఝాన్సీ పాపం ఎక్కడున్నా ఇలా ఫుడ్ సర్వ్ చేస్తూనే ఉంటది. వీళ్ళిద్దరు చూడండి, ఒకరు ఒకరు బ్లూ, ఒకరు మెరూన్.
సుష్మా డెఫినెట్ గా మేము మిస్ అవుతున్నాము. మేము తినలేకపోతున్నాం చూసావా? మీకు లేకపోతే
అసలు తెల్లగా చూడు ఎంత తిన్నా.
ఏంటి హరి మళ్ళీ చెప్పు ఒకసారి. సుష్మా నిన్ను డెఫినెట్ గా చెప్పు హరి.
తినలేకపోతున్నా. సుష్మా మీరు డెఫినెట్ గా యాక్చువల్లీ మిస్ అవుతున్నాం. ఓకే, మీరు మీరు గుర్తు తెచ్చుకుంటూ మేము తినలేకపోతున్నాం అసలు యాక్చువల్లీ.
మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాను.
ఓకే,
ఆహా, మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటూ ఎంత
మేము తినలేకపోతున్నాం. ఓకే, ఎంత ఎంత తిన్నా తిన్నట్టు
ఆ నేను చెప్తాను సుష్మా నిన్ను మాత్రం, అదే సుష్మా నిన్ను ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు.
మైక్ మైక్ కావాలి.
ఎస్పెషల్లీ దాంట్లో వచ్చి ప్రత్యూష అండ్ హరి ఎంత మిస్ అవుతున్నారు అంటే వాళ్ళు ఎంత తింటున్నారో వాళ్ళకి తెలియకుండా మొత్తం తినేశారు వచ్చిన ప్లాటర్ ని. ఆ అంటే వాళ్ళకి బాధతో పాటు ఎంత తింటున్నామో తెలియట్లేదు అనమాట. ఎస్పెషల్లీ ప్రణీత్, మీ డైరెక్టర్ నిన్నైతే బాగా మిస్ అవుతున్నాడు ప్రణీత్ ఇక్కడ.
అందరూ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, నేను ఎవడు లేడే, అందరూ శుభ్రంగా తిన్నారు అసలు.
ఆహా, కాదు, మీకోసం ఇక్కడ ఎక్స్ట్రా రెండు చైర్లు కూడా వేపించి దాంట్లో ఆహా మీరు ఉన్నారని ఊహించుకొని.
ఎక్కడే
ఊ- ఊహల్లో కూడా మీకు చికెన్ ముక్క పెట్టినట్టు
వీళ్ళు తినేశారు.
అదే మీ- పెట్టి పెట్టినట్టు చూపించి వీళ్ళు నాలుగు తిన్నారు.
మన ఇద్దరమే తిన్నామంట మరి.
అది ఆ మీ డైరెక్టర్ వెళ్ళేటప్పుడు బాగా మీ నీ మీద మొత్తం ఒక సెంటెన్స్ అన్ని చెప్పాడు, కానీ ఇక్కడ జరిగేది మాత్రం చాలా డిఫరెంట్ ఉంది. సో అందుకని ఎప్పుడైనా చెప్పని వాళ్ళ చెప్పిన వాళ్ళని నమ్మద్దు, చెప్పని వాళ్ళనే నమ్ము, ఏడ్చిన వాళ్ళని అసలు నమ్మద్దు.
అస్సలు ఝాన్సీ చెప్పింది నమ్మద్దు సుష్మా. ఇక్కడ చూడవే నా ప్లేట్ చూడు, అసలు ఏమి తినకుండా కాదు.
సుష్మా, నువ్వు నన్ను నమ్మకపోతే మాత్రం ఫ్యూచర్ లో చాలా కష్టాలు.
ఏందమ్మా మాకు టార్చర్, నాకు అర్థం కాలేదు.
ఓకే ప్లీజ్, నువ్వు నన్ను నమ్ముతావు దాన్ని నమ్ముతావో నాకు మెసేజ్ పెట్టు.
ఏంది మాకు టార్చర్ ఏంది సుష్మా లేకుండా కూడా ఉన్నట్లు చంపుతున్నారు అమ్మా అసలు మమ్మల్ని అయితే.
అంత మిస్ అవుతున్నా.
మీరు చంపట్లేదు.
అంటే అది అస్సలు అంటే ఇది అస్సలు మిస్ కావట్లేదే నిన్ను.
ఏ నేను మనసులో ప్రేమిస్తున్నా, మనసులో ఇక్కడ ఇక్కడ ఇటో ఇటో ఎటో ఉండింది.
ఏ మనసు ఏడుంది మనసు? ఫస్ట్ ఎక్కడుందో కరెక్ట్.
ఇటో ఇటో లెఫ్ట్ ఇటు అంటే సుష్మా, ఇటు ఇటు ఇటు.
లెఫ్ట్ లెఫ్ట్ చాలా మంచిగా ఎంజాయ్ అయితే చేసాం.
We all miss you, Sushma. We all thank you బంగారం.
Happy birthday Divya.
We all miss you.
Happy birthday. Happy birthday to you. Happy birthday, dear. Happy birthday to you.
చూస్తున్నారు కదా మా సెలబ్రేషన్స్. మోస్ట్లీ అక్కడక్కడ చాలా తక్కువ వాయిస్ ఓవర్ ఇచ్చాను, ఎందుకంటే ఇవాళ మీరు అంతా మా ఫన్ అదంతా వింటారని. ఎంత జోక్స్ చూసారా, సుష్మా ప్రణీత్ లేకపోయినా కానీ ఇంకా ఫుల్ జోకులు వేసుకుంటూ వాళ్ళని మిస్ అవ్వకుంటూ అందులోనూ కూడా ఒక చిన్న ఫన్ ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ బాగా అనిపించుండే, మంచిగా ఎంజాయ్ చేసాము. ఆ ఈవినింగ్ ఏంటంటే సూపర్గా చూస్తున్నారు కదా, అసలు ఇక అందరం ఇట్లా జోకులు వేసుకోవడం, నవ్వుకోవడం, తినడం అసలు బాగా అనిపిస్తుందండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక లైక్ మైండెడ్ పీపుల్ టుగెదర్ అవ్వడం కూడా it's a blessing అని చెప్పాలి లిటరలీ. అంటే ఎలాంటి ఫీలింగ్స్ ఇవేం లేకుండా మంచిగా అందరం కలిసినంతసేపు సరదాగా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం. వన్స్ అంటే మనకి ఏం లోపల ఏం టెన్షన్స్ ఉన్నా ఏమున్నా that's okay. ఒకసారి అందరం గ్యాదర్ అయ్యామా ఆ ఫన్ ఆ సరదా, మళ్ళీ బ్యాక్ టు రొటీన్ లైఫ్. ఇంటికి వెళ్ళాక అది కామన్గా ఉండేదే, బట్ ఉన్నంతసేపు హాయిగా ఎంజాయ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
అంతే కదండి, ఎంత లైఫ్ ఇది, ఎన్నో చూస్తూ ఉంటాం, ఎన్నో వింటూ ఉంటాము. కానీ అందరం ఇలా సరదాగా ఉండి కాసేపు ఎంజాయ్ చేస్తే అది, మీరు నాతో అగ్రీ చేస్తారా లేదా? నాకు తెలిసి అగ్రీ చేస్తారనే అనుకుంటున్నాను. హ్యాపీగా ఉండడం చాలా మంచిదండి. హ్యాపీగా ఉండ ఉండాలి, ఉండనివ్వాలి అందరినీ. ఇంకా ఆల్మోస్ట్ అన్ని ప్యాకింగ్ కూడా అయిపోయాయి కదా మీరు చూసుంటే. ఇక కొద్దిగా మా మాకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని ఇంకా మేము బయలుదేరుతున్నాం చూడండి.
మంచిగా ఎంజాయ్ చేసాము, మంచిగా తిన్నాము ఫుల్ గా.
మనం అందులో అన్ని రెస్టారెంట్లు అయిపోయినట్టు మన ఇంకా టైప్ ఆఫ్ ఇటాలియన్ మిగిలింది.
మోస్ట్లీ అవునే, ఇటాలియనా? ఆలివ్ కదా.
ఇటాలియన్.
రెస్టారెంట్ నుంచి అక్కడ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చామన్నమాట. ఏంటంటే ఇక రెస్టారెంట్ ఎంతైనా టెన్ థర్టీ లెవెన్ లోపల వచ్చేస్తాం కదా, అంత తొందరగా మనం పడుకోం కదండి. ఇంకొచ్చిన తర్వాత పిల్లలందరితో కలిసి కాసేపు మంచిగా ఆడుకున్నాము. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe to our videos. మరొక వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేస్తున్నాను.